హలో
హలో అన్నా.
చెప్పరా తమ్మి.
అన్నా కాపాడన్నా, పోలీసులు పట్టుకున్నారు.
పోలీసులు పట్టుకున్నారా?
అవునన్నా.
నువ్వేం కంగారు పడకు.
అన్నా
ఇంకో ఫోన్ ఉందారా నీ దగ్గర?
మనకు ఫోన్లు కరువేంటి అన్నా, తిట్టడానికి బూతులు తిట్టడానికి ఎన్నో ఫోన్లు ఉంటాయి మన దగ్గర.
ఫోన్ తీసుకో.
తీసుకున్నా అన్నా ఆల్రెడీ.
ప్లే స్టోర్ ఓపెన్ చేయి.
ప్లే స్టోర్ చేశానన్నా.
రప్ప రప్ప యాప్ డౌన్లోడ్ చేసుకో.
రప్ప రప్ప చేశానన్నా.
లాగిన్ అవ్వు.
లాగిన్ అయ్యిందన్నా, లాగిన్ అయ్యాను.
otp వస్తుంది, ఎంటర్ చేయి.
O T P six zero nine three వచ్చిందన్నా.
మంచి నెంబరు, మన నెంబరే, లక్కీ నెంబరు. ఎంటర్ చేయి.
మన నెంబరే అన్నా అది.
అవునవును, ఎంటర్ చేయి.
చేశానన్నా.
అక్కడ పదకొండు పేజీల ఫామ్ ఉంటుంది.
పదకొండు పేజీలు ఉందన్నావు.
చిక్కటి చిరునవ్వులతో ఫిల్ చేయాలి. చెయ్యి నువ్వు.
నవ్వుతోనే చేయాలన్నా?
చిక్కటి చిరునవ్వులతో ఫిల్ చెయ్యి. మన ఎద్దురెడ్డి బాబాయ్ ఫోన్ చేస్తున్నాడు, ఏంటో అడుగుతా ఈలోపు.
సరే అన్నా, అలా అన్నా.
చెప్పు బాబాయ్. అయ్యో నాకే దిక్కు లేదంటే నీకేం చేయను బాబాయ్. నేను ఇప్పుడు ఏమీ చేయలేను. నీకు కావాలంటే యాప్ డీటెయిల్స్ చెబుతా, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని నుంచి ఏం చేయాలి ఏంటనేది వెయిట్ చేస్తే నాలుగు సంవత్సరాల తర్వాత ఏదో ఒకటి చేద్దాం. ఇక్కడ మనోడికి ఏదో ఇబ్బంది వచ్చింది, ఆ ఫోన్ మాట్లాడుతున్నా, అది అవనే బాబాయ్ నీకు చెబుతా యాప్ డీటెయిల్స్. ఏమ్రా చేసావురా?
అన్నా చేశానన్నా.
లాస్ట్లో why not one seventy five అనే బటన్ మీద క్లిక్ చేయి.
వన్ సెవెంటీ ఫైవ్ చేశానన్నా.
నాలుగేళ్ళు కళ్ళు మూసుకో, అందరికీ సినిమా చూపిద్దాం.
కళ్ళు మూసుకోవాలా?
ఓకేనా అని మెసేజ్ కూడా వస్తుంది రో.
వచ్చింది వచ్చిందన్నా.
కింద సిద్ధం బటన్ మీద క్లిక్ చేయి.
సిద్ధం వచ్చిందన్నావు.
అంతే, ఇంకా అంతా దేవుడు చూసుకుంటాడు.
దేవుడు చూసుకుంటాడా? నువ్వు లేవా అన్నా?
నేనున్నా లేనట్టేరా.
ఉన్నా లేనట్టేనా?
అంతే అంతే.
ఇన్ ఇంతోటి దానికి ప్లే స్టోరు, RapparappaAppa app, O T P one seventy five, నీ అబ్బా ఇంతోటి దానికి ఫోన్ పెట్టరా జఫాగా పెట్టా.
వీడు వీడు బాగా హట్ అయినట్టున్నాడు. ఇట్లా హట్ అయిన వాళ్ళకి కూడా ఇంకొక యాప్ క్రియేట్ చేస్తా.